శుభాయ నమః. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జీ తెలుగు సంపాదకుడు శ్రీ భరత్ కుమార్ గారు, చెన్నై నుంచి ఎంతో శ్రమ కోర్చి వచ్చినటువంటి ఆంగ్ల పుస్తక రచయిత శ్రీ జనార్దన్ గారు, సమాచార భారతి అధ్యక్షులు శ్రీ గోపాల్ రెడ్డి గారు, ఆయుజీ ఇతర మిత్రులందరికీ నమస్కారం. ఈ పుస్తకాన్ని అనువాదం చేయడానికి చేసేటువంటి ఒక ఇది ఇటీవల మేము మా పిల్లల దగ్గరికి కెనడా, అమెరికా వెళ్ళాం. వెళ్ళే ముందు నాకు ఈ పుస్తకాన్ని అనువాదం చేయమని సంవిత్ కేంద్ర వాళ్ళు అందజేశారు. మనము ఏదైనా విందు వినోదాలకు వెళ్ళేటప్పుడు, పెళ్ళిళ్ళ విందులకి వాటికి వెళ్ళేటప్పుడు ముందుగా కొంత స్టార్టప్స్ లేకపోతే ఏదో డ్రింక్ అట్లాంటివి ఇస్తూ ఉంటారు. కాబట్టి నేను రెండు పుస్తకాలను అనువాదం చేయడానికి తీసుకెళ్ళాను. మొదటిది గాజుల లక్ష్మీ నరసులు శెట్టి ఒక పుస్తకం. అది నాకు ఇచ్చినప్పుడు ఇటు అటు తిరిగేసినప్పుడు దాని యొక్క ఇది చూసిన తర్వాత మామూలు పుస్తకంలాగా అనిపించింది. పేరు ఎప్పుడో జర్నలిస్ట్గా ఇన్ని సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా గాజుల లక్ష్మీ నరసింహ మద్రాసులో కొంత ప్రయత్నం జరిగింది అనేటువంటి విషయం తెలిసినప్పటికీ అంత ఇదిగా స్పష్టతగా ఇదిగా లేదు. కాబట్టి ముందు ఈ పుస్తకం అనువాదం చేసిన తర్వాత మరొక మహా సైద్ధాంతిక గ్రంథం అయినటువంటి మన గురూజీ ఎంఎస్ గోల్వల్కర్ గారి పుస్తకం బంచ్ ఆఫ్ థాట్స్కి ఇంకొక ఎడిషన్ అనుకోండి, MS Golwalkar is mission and vision and mission అనేటువంటి ఒక పుస్తకాన్ని తర్వాత అనువాదం చేశాం. ఆ అనువాదం చేయడానికి అది కొంత సైద్ధాంతిక గ్రంథం, అనువాదం చేయడానికి కావలసినటువంటి ముందు ఇది అంటారే అది ఈ పుస్తకం ద్వారా జరిగింది. ఇది పుస్తకానికి సంబంధించినటువంటి అనువాదం విషయంలో. ఒక విషయం, పుస్తకం అనువాదం చేసినప్పుడు నాకు ఇచ్చినటువంటి ఆ ఒరిజినల్ జిరాక్స్ కళ్యాణ్జీ ఇచ్చినప్పుడు ఇందులో తెలుగు పాఠకులకు అవసరమైన రీతిలో సరళంగా సామాన్యమైనటువంటి వ్యక్తి చదివేటట్టుగా ఉండాలి అనేటువంటిది ఒక సంకల్పం తీసుకుని చేయడం మొదలైంది. పుస్తకంలో ఉన్నటువంటి విషయాల్ని భరత్ కుమార్ గారు తెలుగు పుస్తకంలో ఉండే విషయాలను చెప్పేశారు. తర్వాత మన జనార్దన్ గారు చెప్పారు. I take this opportunity to congratulate Shri Jagannathji to bring out such a voluminous book. He had done yeoman research. I think he has spent many days and nights to collect the material, to collect the documentary evidence and other things. So on the behalf of our Telangana Telugu people, I congratulate Mr. Jagannath ji again, once again, and I congratulate the Samvid Kendra also to publish the book and in Telugu also. ఇకపోతే ఒకసారి ఆనాటి పరిస్థితులు ఎట్లా ఉండేవి అని అంటే, చరిత్రను కానీ వెనక్కి తిరిగేసినట్లయితే 1757లో బెంగాల్లో మొదటి ప్లాసీ యుద్ధం జరిగింది. ఆ ప్లాసీ యుద్ధం భారతదేశ చరిత్రని మార్చేయడానికి ఒక మలుపురాయిగా లేకపోతే ఒక సంఘటనగా మనం వర్ణించవచ్చు. సిరాజుద్దౌలా అనేటువంటి ఒక ముస్లిం జుబేదార్, ముస్లిం సర్దార్ని ఈస్ట్ ఇండియా కంపెనీ ఫ్రెంచ్ వాళ్ళ మద్దతు ఇచ్చినటువంటి సిరాజుద్దౌలాని ఇంగ్లీష్ వాళ్ళ మద్దతుతోటి దాన్ని ఓడించడం జరిగింది. రాబర్ట్ క్లైవ్ అనేటువంటి వ్యక్తి ఈస్ట్ ఇండియా కంపెనీకి గవర్నర్ జనరల్గా ఉండేవాడు. ఆయన వాళ్ళని ఓడించాడు, రాజ్యం సంపాదించాడు. 1757 దగ్గర నుంచి 1772 నాటికి భారతదేశంలో ఉండేటువంటి ఇంచుమించు ఒక 70-80 భూభాగాన్ని బ్రిటిష్ వాళ్ళు ఆక్యుపై చేశారు, మయన్మార్తో సహా, నేటి బర్మాతో సహా. అంటే 1757 నుంచి 1857 సంవత్సరంలో ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామం జరిగింది. అదంతా మనకు తెలుసు. 1857 అయిన తర్వాత ఇంగ్లీష్ ప్రభుత్వం, బ్రిటన్ ప్రభుత్వము డైరెక్ట్గా విక్టోరియా రాణికి పాలనలోకి భారతదేశం వెళ్ళింది. 1857 అయిన తర్వాత 1947లో మనకి స్వాతంత్రం వచ్చింది. ఒక 90 సంవత్సరాల పాటు వాళ్ళు పాలించారు. బ్రిటిష్ రాణి Queen Victoria has ruled our country for over 90 years. కానీ అంతకుముందు 1757 నుంచి 1857 వరకు సుమారు 100 సంవత్సరాల పాటు భారతదేశాన్ని పరిపాలించినది ఈస్ట్ ఇండియా కంపెనీ అనేటువంటి ఒక వ్యాపార సంస్థ. A small British Business organization has ruled over the India for over century. ఇది ఆనాటి భారతీయ దేశం యొక్క దయనీయమైన స్థితి అనండి, లేకపోతే అక్కడ ఉండేటువంటి పరిస్థితులు అనండి మనకు కనిపిస్తూ ఉంటుంది. మనకి ఒక అందరికీ తెలిసిన వ్యక్తి మొన్న హల్దేకర్జీ అని చెప్పి ఆయన ఉపన్యాసాలు చెప్తుండేవారు. ఒక వ్యాపార సంస్థ, చింతపండు బెల్లము ఉప్పు అమ్ముకునేటువంటి ఒక వ్యాపార సంస్థ వచ్చి మనం పరిపాలించిందని చెప్తుండేవాళ్ళు. కాబట్టి ఆనాటి పరిస్థితులు చూస్తే దానికి ఆ రోజుల్లో ఇంగ్లీషు వాళ్ళ యొక్క ఆధిపత్యం మన మీద వచ్చేయడానికి కారణమైనటువంటి రాబర్ట్ క్లైవ్ అనేటువంటి యొక్క వ్యక్తి జీవితాన్ని చూసినట్లయితే, అతని యొక్క చరిత్రను కానీ మనం కానీ ఒకసారి వెనక్కి చూసి గమనించినట్లయితే అతను చాలా అల్లరి చిల్లరిగా తిరిగేవాట. చదువు సంధ్యలు పెద్దగా లేవు, చాలా ఇబ్బందిగా ఉండేది తండ్రికి. అప్పుడు ఆ తండ్రి ఏం చేశాడంటే వీడి యొక్క దీన్ని వదిలించుకోవడానికి వాడికాడు వీడికాడు పట్టుకుని మా వాడికి ఏదైనా చిన్న ఉద్యోగం ఇవ్వండి అని చెప్తే ఈస్ట్ ఇండియా కంపెనీలో ఉండేవాళ్ళు ఎవరో కాళ్ళు పట్టుకుంటే వాళ్ళు అతనికి ఉద్యోగం ఇచ్చి ఇక్కడ పంపించారు. అలాంటి వ్యక్తి గవర్నర్ జనరల్ స్థాయికి ఎదిగాడు, సుస్థిరమైనటువంటి సామ్రాజ్యాన్ని స్థాపించడానికి దోహదం చేశాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆనాటి పరిస్థితులు మనకి ఎలా ఉన్నాయన్నది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మీరు మిగతా సమయంలో మిగతా వాళ్ళందరూ ఏం చేశారు? సంస్థానాధీశులు ఉండేవాళ్ళు, రాజ్యాలు ఉండేవి, చిన్న చిన్న రాజ్యాలు వీళ్ళంతా కూడా. కానీ వీళ్ళందరూ కూడా మనుషుల్లో అనైక్యత కారణంగా, లేకపోతే వాళ్ళ యొక్క ఎదిరించేటువంటి యొక్క ఆత్మవిశ్వాసం కానీ ధైర్య సాహసాలు కానీ రేపో లేని కారణంగా ఇంగ్లీష్ వాళ్ళకి అందరికీ కూడా వాళ్ళు లొంగిపోతూ ఉండేటువంటి వాళ్ళు. ఆ రోజుల్లో మనకు తెలుసు సంస్థానాధీశులందరూ చాలా కొద్దిమంది మాత్రమే ధైర్యంగా నిలబడి పోరాడిన వాళ్ళు, కొద్దిమంది మాత్రమే విద్యారంగంలో లేకపోతే సాంస్కృతిక రంగంలో కృషి చేసిన వాళ్ళు ఇక కనిపిస్తుంది. మిగతా వాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ ప్రభుత్వం వాళ్ళకేమొచ్చి వాళ్ళు ఏదంటే అది మొత్తాసు పలికి తమ యొక్క సంపదను, తమ యొక్క ఆధిపత్యాన్ని మెల్లిగా అలాగే కొనసాగించుకుంటూ కాలం గడిపేస్తూ ఉండేవాళ్ళు, ఆడంబరమైన జీవితాన్ని గడుపుతూ ఉండేవాళ్ళు. మనకి తెలంగాణలో కూడా అటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. నిజాం దీనికి వచ్చి వెంటనే అతను ఇంగ్లీష్ వాళ్ళకి అనుకూలంగా వ్యవహరించడం కారణంగా ఇంగ్లీష్ వాళ్ళు ఇటుపక్క రాలేకపోయారు. ఇవంతా కూడా చరిత్ర. ఇటువంటి పరిస్థితులలో చెన్నైలో చెన్నపట్నం ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. చెన్నపట్నంలో Gajula Lakshmi Narasu Chetty వాళ్ళది పెద్ద వ్యాపార కంపెనీ. విదేశాలకి పత్తి ఎగుమతి చేస్తుండేవారు. పత్తి, మజ్లిస్ వస్త్రాలు అంటారు, పలుచని, అత్యంత పలుచని, సున్నితమైన, చాలా తేలికైనటువంటి నాజూగ్గా ఉండేటువంటి దుస్తులు ఆ రోజుల్లో మన వాళ్ళు తయారు చేస్తుండేవాళ్ళు. ఆ వస్త్రాలు, అద్దకం చేసేటువంటి యొక్క దుస్తులు, ఇవన్నీ చాలా పెద్ద వ్యాపార సంస్థ. అయితే దానికంటే ఎక్కువగా ఆయన భారతదేశం యొక్క మన యొక్క ఉనికిని, అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఆయన చేసినటువంటి సంఘర్షణ మనకి ఇప్పుడు పుస్తక రచయిత పూర్తిగా చాలా వివరంగా చెప్పారు.
ఇందులో పుస్తకంలో ఉండే విషయాలన్నింటినీ కూడా, ముఖ్యంగా ఆంగ్ల పుస్తకంలో ఉండేవన్నీ కూడా చెప్పారు. ఆ రోజుల్లోనే 1806లో జన్మించాడు ఆయన, 1868లో స్వర్గస్థుడయ్యాడు. ఈ 60 ఏళ్ల కాల దీంట్లోనే ఏమీ చదువుకోలేదు. ఎందుకు చదువుకోలేదంటే మామూలు వాళ్ళు రానిచ్చేవాళ్ళు కాదు. మనం సర్కారు జిల్లాల్లో కానీ వెళ్ళినట్లయితే ఇంచుమించు ప్రతి ఊళ్ళో, ప్రతి జిల్లా కేంద్రంలో ఇప్పటికీ కనిపిస్తుంటాయి పెద్ద పెద్ద కాన్వెంట్ స్కూల్స్, పెద్ద పెద్ద చర్చిలు కనిపిస్తుంటాయి. వాటి చుట్టూ 2, 3, 4 ఎకరాల భూమి కనిపిస్తుంటుంది. కారణం ఏంటంటే ఆ రోజుల్లో ఉండేటువంటి కలెక్టర్స్ అందరూ ఆంగ్లేయులు కాబట్టి వాళ్ళు స్కూల్కి కోసం వచ్చి కాన్వెంట్ స్కూల్స్కి వచ్చి స్థలం ఇచ్చేవాళ్ళు, చర్చి కూడా స్థలం కేటాయిస్తుండేవారు. అలాంటి పరిస్థితుల్లో మద్రాసులో, చెన్నపట్నంలో నేటివ్స్ అంటే భారతీయులనండి, హిందువులనండి, వీళ్ళు చదువుకోవడానికి అడ్మిషన్స్ ఇచ్చేవాళ్ళు కాదు. అందుకు కారణంగానే ఈయన 8వ తరగతి వరకు మాత్రమే చదువుకోగలిగాడు. తండ్రి తదనంతరం వ్యాపారం ఇవన్నీ చూశాడు. కానీ ఏదైతే తనని చదువుకోవడానికి అవకాశం లేదో దాని అంతటిని బహుశా అతని యొక్క దీన్ని అది చేస్తుండేది. కాబట్టి ఈ పోరాటం మనం చేశాడు. ఇందాకలా ప్రస్తావించినట్లు ఆ రోజుల్లో పాఠశాలలో ప్రేయర్తో పాటు బైబిల్ చదవాలి, దాన్ని అధ్యయనం చేయాలి, అదొక పాఠ్యాంశంగా ఉంటుండేది. కాబట్టి ఇలాంటి దీన్ని వ్యతిరేకంగా 70,000 సంతకాలు చూడండి, 70,000 సంతకాలు 1930, 40, 30 ఆ ప్రాంతంలో, 19 కాదు 1830 ఆ ప్రాంతంలో తీసుకొచ్చాడంటే ఎంతటి యొక్క ఇది ఉండేది. తర్వాత ఇందాకలా ఆయన ప్రస్తావించినట్లు ఇది హౌస్ ఆఫ్ కామన్స్ కూడా వెళ్తుండేది. చాలా చాకచక్యంగా ఆయన యొక్క పత్రిక the Madras crescent అనే పత్రికకి ఆంగ్లేయుడే దానికి ఎడిటరు. అందులో ఉండేటువంటి సిబ్బంది ఎవరైతే డెస్కుల దగ్గర కూర్చున్న వాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా ఆంగ్లేయులు ఉండేవాళ్ళు. కాబట్టి వాళ్ళకు ఉండేటువంటి యాక్సెస్ ఇంగ్లీష్ పత్రిక అది కాబట్టి ఆ యాక్సెస్ ఇందాల చెప్పారు, గెజెట్ నోటిఫికేషన్ రావడానికంటే ముందే వీళ్ళ చేతికి వచ్చి అది వచ్చి ప్రచురించింది. అంటే అంతటి యొక్క ఇది కనిపిస్తుండేది. ఆధునికంగా ఇప్పుడు ఉండేటువంటి మీడియాలో మిత్రులందరికీ తెలుసు, గవర్నమెంట్లో జరిగేటువంటి విషయాలు ఏమైనా కానీ ప్రపించినట్లయితే, పబ్లిష్ చేసినట్లయితే స్కోరింగ్ అంటారు. గవర్నమెంట్లో క్యాబినెట్ మీటింగ్ అయిందంటే ఇలా జరుగుతుంది, జరిగిందని వేయడం, లేకపోతే ఇంకేదో జరిగింది ఇవ్వడం, ఇట్లాంటి ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం ఇవన్నీ మనకు కనిపిస్తుంటాయి. కానీ దీనికి మూలం ఇటువంటి యొక్క దీనితోటి ప్రక్రియతోటి ఒక రకంగా చెప్పాలన్నట్లయితే ఆనాటి బ్రిటిష్ పాలకులను గడగడలాడించినటువంటి సంఘటన. వాళ్ళకి ఎటువంటి యొక్క ఏమాత్రం భయం కానీ కలిగిపోయినట్లయితే ఇవి చేసి ఉండేవాళ్ళు కాదు. కానీ అప్పుడు వాళ్ళకు కమిషన్ ఏర్పాటు చేయడం, ఆ సర్ హెన్రీ సీమర్ భారతదేశానికి రావడం, రహస్యంగా వచ్చాడు ఆయన. సిలోన్ వెళ్తాను అనుకుని వెళ్లకుండా ఇటుకు వచ్చాడు. వచ్చినట్టు గవర్నర్కి తెలియదు. గవర్నర్ జనరల్ కలకత్తాలో ఉండేవాడు, ఈయన చెన్నైపట్నంలో ఉండేవాడు. ఈయన ఇందాక వారు ప్రస్తావించినట్లు కోయంబత్తూరు, చెంగల్పట్టు, తిరునెల్వేలి, కంచి ఇవన్నీ తిరిగాడు. తిరిగిన తర్వాత సర్కారు జిల్లాల్లో ఆంగ్లేయుల యొక్క పరిపాలన కొనసాగుతూ అన్ని పట్టణాలకు వచ్చాడు. రైట్ ఫ్రమ్ గూడూరు, నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, విశాఖపట్నం, బరహంపూర్ వరకు కూడా ఈయన వచ్చాడు. వచ్చిన తర్వాత ప్రజలందరినీ కలిశాడు, వాళ్ళ యొక్క వినతి పత్రాలు తీసుకున్నాడు. తీసుకుని ఇవన్నీ చేసిన తర్వాత ఇందాక మనం విన్నట్టు దాన్ని తీసుకెళ్ళి హౌస్ ఆఫ్ కామన్స్లో దాన్ని ప్రజెంట్ చేయడం, దాన్ని చేయడం అంటే పైకి కనిపించేటువంటి కాకుండా అంతర్గతంగా చాలా జాగ్రత్తగా అజ్ఞాతంగా ఒక పద్ధతిలో దాన్ని ఉదాహరణకి దీనికి తగ్గట్టుగా ఉదాహరణ మనం ఎమర్జెన్సీ కాలంలో చూసినట్టుగా పైకి ఏమీ తెలియకుండా శేషంలో కనిపిస్తూనే ప్రజలందరికీ కూడా జరుగుతున్న విషయాలని, దాని తర్వాత అక్కడ ఉండేటువంటి పాలకులకి దాన్ని తీసుకెళ్ళినటువంటి ఒక వ్యూహాత్మకమైనటువంటి శైలితోటి Gajula Lakshmi Narasu Chetty మనకి కనిపిస్తాడా మనకి ఇది. ఆ విధంగా ఒక అజ్ఞాత ఉద్యమానికి, అజ్ఞాతం అంటే ఓపెన్గా ఉన్నప్పటికీ కూడా గవర్నమెంట్ యొక్క ప్రభుత్వం యొక్క నిర్బంధం ఎక్కువ ఉంటుండేది, వెనకాతల మిగతా వ్యవస్థ ఉంటుండేది. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్క స్థానికుల యొక్క, స్థానికులంటే నేటివ్స్ అని ఇంగ్లీష్ పదం వాడారు, స్థానికులంటే భారతీయులు, టు బి స్పెసిఫిక్ హిందువులు, వీళ్ళ గురించి పోరాటం చేసి వీళ్ళ హక్కుల గురించి పోరాటం చేసినటువంటి నాయకుడు Gajula Lakshmi Narasimha Chetty. ఇటీవల కాలంలో ఆజాదీ కా అమృతోత్సవ భాగంగా భారత స్వాతంత్ర్య వజ్రోత్సవాలు మనం జరుపుకుంటున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా అజ్ఞాత వీరులను వెలుగులోకి తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నం చేసింది. కేంద్ర విద్యాశాఖకు చెందినటువంటి Indian Council of Historical Research, ICHR అంటాం, వాళ్ళు దేశవ్యాప్తంగా ఉండేటువంటి ఒక 1000-1500 ప్రతి రాష్ట్రం నుంచి ఉండేటువంటి అజ్ఞాత వీరులను వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ యొక్క చరిత్రని రాయించి చేసేటువంటి ఒక ప్రయత్నం జరిగింది. ICHRతో పాటు సంవిత్ కేంద్ర ఇంకా మిగతా అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా ఆనాడు జరిగినటువంటి అజ్ఞాత వీరులు స్వాతంత్ర్య పోరాటంలో నలుగురు, ఐదుగురు, 10 మందో లేకపోతే వీళ్ళు కాకుండా ఆ యొక్క దీంట్లో జాగ్రత్తగా ఉత్సాహంతో వాళ్ళందరినీ చేయడం, ప్రజలను సమీకరించి ప్రజల యొక్క భాగస్వామ్యం ఉండేటట్టుగా ఉద్యమాలు నిర్వహించినటువంటి అనేక మంది కనిపిస్తారు. కేవలం మన చరిత్ర పాఠాల్లోనూ లేకపోతే వెలుగులోకి వచ్చినటువంటి కొంతమంది నాయకులు వీళ్ళ ప్రయత్నం ఉండి ఉండవచ్చు, కానీ వీళ్ళ ప్రయత్నం వెనకాతల ఉండేటువంటి ఇంతటి మహత్తరమైనటువంటి ఒక శక్తివంతమైనటువంటి పోరాటం ఉంది కాబట్టే మనకి తర్వాత స్వాతంత్రం రావడానికి ఏర్పాటైంది. కాబట్టి అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే 47 తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అటువంటి అజ్ఞాత వీరులను వెలుగులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేయలేదు, మిగతా వాళ్ళు కూడా చేయలేదు. ఇప్పుడిప్పుడే ఈ 75 సంవత్సరాల దీన్ని బట్టి ఇటువంటి యొక్క ప్రయత్నం ప్రారంభమైందనే చెప్పాలి. అనేక భాషల్లో ఇప్పుడు ఇంగ్లీషులతో పాటు ఇట్లాంటి ప్రతి ప్రాంతంలో కూడా కొంత ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆయా ప్రాంతీయ భాషల్లో ప్రజలకు తెలియజేసేట ఆ యొక్క అజ్ఞాత వీరుల యొక్క చరిత్రను తీసుకురావాలనేటువంటి జరుగుతోంది. దానిలో భాగంగానే సంవిత్ కేంద్ర ఈ యొక్క పుస్తకాన్ని మచ్చి చేయడం, దాన్ని తెలుగులోకి మామూలుగా అందరికీ సరళంగా ఉండేటట్టుగా రీడబిలిటీ అంటారు. పుస్తకం ముట్టుకుంటే పుస్తకం పట్టుకోవడం చేస్తే దాన్ని చదివే వరకు వెళ్ళేటట్టుగా సరళంగా ఉండేటట్టుగా రాసేటువంటి ప్రయత్నం జరిగింది. కాబట్టి ఈ పుస్తకం మామూలుగా ఇప్పుడు ఉండేటువంటి దీంట్లో చదువడం తగ్గిపోతున్నటువంటి ఈ రోజుల్లో ప్రతిదీ వాట్సాప్ లేకపోతే మరొకటి మరొకటి వస్తుంది. దాంట్లో అందరం సామాజికంగా పనిచేసేటువంటి కార్యకర్తలందరూ దీన్ని చదవాల్సిన అవసరం ఉంది. అక్కడి నుంచి ఆయన దగ్గర నుంచి స్ఫూర్తి తీసుకొని Gajula Lakshmi Narasu Chetty ఎలాగైతే పోరాటం చేశాడో, అంటే మౌలికమైన సిద్ధాంతాన్ని మౌలికమైన విషయాల్ని దృష్టిలో పెట్టుకుంటూనే ప్రజలను సమాయత్తం చేసి ప్రజలను కూడగట్టుకుని ఆ యొక్క పాలకుల మీద ఒత్తిడి తెచ్చేటువంటి ప్రయత్నం ఏదైతే చేశాడో అది సామాజిక కార్యకర్తలందరికీ కూడా ఒక స్ఫూర్తిగా ఉంటుంది. He is an ideal to the social workers who are working on the ground level. So ఈ పుస్తకాన్ని అందరూ కూడా చదివించి, మామూలుగా పురాణాల్లో మనకి ఇది ఇస్తుంటారు, అంటే కిందన దాన్ని ఇస్తుంటారు, ఏ యొక్క అధ్యాయం కానీ ఇదే కానీ ఈ పుస్తకం చదివిన వాళ్ళు, లేకపోతే ఈ పురాణం చదివిన వాళ్ళు, విన్నవాళ్ళు, విన్నవాళ్ళు చెప్పిన వాళ్ళు ఇలాగ కనిపిస్తుంటుంది. కాబట్టి ఆ స్ఫూర్తి అది కూడా బహుశా మన పెద్దలు ఎందుకు రాసి ఉంటారంటే కేవలం చదివేసి మనం ఆనందమైనటువంటి ఆనందాన్ని పొందడం కాకుండా విస్తృతంగా ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే మన ప్రచార విభాగం తర్వాత మిగతా వాళ్ళ యొక్క సమాచార భారతి యొక్క వేదిక మీద చేయడానికి కారణం కూడా అదే. సమాచార భారతి ఇలాంటి కొన్ని పనులు, అనేక పనులు చేస్తూనే ఉన్నది మొదటి నుంచి కూడా. సంవిత్ కేంద్ర తాజాగా పుస్తకాలని ఇంగ్లీష్లోని దీంట్లోని అంటే ఏదైతే లైమ్లైట్లోకి లేని అంశాలు ఉన్నాయో వాటిని ప్రచురించేటువంటి ప్రయత్నం చేస్తున్నది. ఈ ప్రయత్నం అన్ని చోట్ల జరుగుతున్నది, అన్ని ప్రాంతీయ భాషల్లో. మన దగ్గర కూడా ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది. దీన్ని ఎక్కువ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా ఇందాక భరత్ కుమార్ గారు చెప్పినట్టు మన ప్రాంతంలో కూడా ప్రతి ప్రాంతానికి ఒక పోరాట చరిత్ర ఉంటుంది. వాటిని అన్నింటినీ కూడా క్రోడీకరించి చిన్న చిన్న పుస్తకాలుగా వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇతిహాస సంకలన సమితి చేసేటువంటి పని అదే. ఆ మధ్యన కిందటి సంవత్సరం సెప్టెంబర్ 17 నాడు నిజామాబాద్ జిల్లాలో నిజాంకి వ్యతిరేకంగా పోరాడినటువంటి ఒక రుక్మారెడ్డి అని ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి యొక్క పుస్తకాన్ని, చిన్న పుస్తకమే, 30 పేజీలు 40 పేజీలు ఉంటుంది. అలాంటి పుస్తకాలు వేసి విస్తృతంగా ప్రచారం చేయడం వలన మన యొక్క సమాజానికి మనకంటే ఉండేటువంటి ముందు తరాలు 3, 4, 5 తరాల వాళ్ళు ఏ విధంగా చేశారనేటువంటి విషయం అవగతమవుతుంది. మనం ఇటువంటి ముద్రాలు పుస్తకాలు ప్రచురించడం వల్ల రాబోయేటువంటి ఒక 2-3 తరాలకి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఈ పని సంవిత్ కేంద్ర వాళ్ళు మిగతా వాళ్ళు చేస్తున్నారు. నాకు ఈ పుస్తకాన్ని తెలుగులోకి అనువాదానికి అవకాశం ఇచ్చినటువంటి సంగీత కేంద్ర వాళ్ళకి, మిగతా కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.